అందరికీ నమస్తే అండి. అనుకున్నట్టుగానే జరిగింది. మనం నిన్న మాట్లాడుకున్నాం కూడా, వీళ్ళు గ్రీన్ మ్యాట్ వేసారంటే ఖచ్చితంగా ఎడిట్ చేసేస్తారు, లేని జనాన్ని వచ్చినట్టు చూపించేస్తారు అని చెప్పేసి నిన్నే మనం మాట్లాడుకున్నాం, అనుకున్నట్టుగానే చేశారు. ఇక్కడ కొన్ని ఫోటోలు పెడుతున్నాను చూడండి, అంటే నేను ఇక్కడ నుంచి చూపితే మీకు సరిగ్గా కనబడదని చెప్పేసి అని. ఉన్న జనమే అక్కడక్కడక్కడ మళ్ళీ వాళ్ళనే కట్ అండ్ పేస్ట్ మాట. ఆ గ్రీన్ మ్యాట్ వేసింది అందుకే. ఇదిగో ఇదో ఫోటో, ఒకటి రెండు ఉన్న వాళ్ళే నాలుగైదు దిక్కులు పెట్టేశాడు అదే ఫోటోలో. మళ్ళీ ఇగో ఇదొక ఫోటో, ఇక్కడ ఉన్న జనం మళ్ళీ సేమ్ తీసుకెళ్ళి అక్కడ పెట్టేశారు. వీళ్ళు ఎడిటింగ్ స్కిల్స్ చూడండి, వాళ్ళు పెట్టేసి డ్రోన్లు కూడా ఎగరేద్ది అన్నది అందుకే కారణం. నేను ముఖ్యంగా కారణం ఏంటంటే అంబటి రాంబాబు కూడా ఆ డ్రోన్ దించేయండి డ్రోన్ దించేయండి అన్నాడు చూసారా. అంటే డ్రోన్ విజువల్స్ అయితే పైన క్లియర్ కనబడిపోతుంది కదా, జనం వచ్చారా రాంది అని చెప్పేసి అని, అసలు వచ్చారా రాలేదా అనేది క్లియర్ కనబడిపోతుంది. ఆ డ్రోన్ ఎగిరిద్ది భయపడింది అందుకే. అనిల్ కుమార్ యాదవ్ గారి కడుపు మంట కూడా అదే, డ్రోన్ ఎగరైతే మన బండారు మొత్తం బయటపడిపోద్ది ఇక్కడ. ఆడెవడో డ్రోన్ ఎగరేస్తున్నాడు, ఆడ ఆవేశం ఆక్రోశం అది. ఇక్కడ చూస్తే గ్రాఫిక్ వదిలేసుకోవాలి ఇక్కడ. అందుకే చూడండి మీడియాని కూడా ఎవరిని పిలవలేదంటారు, ఒక సాక్షి తప్పితే. అలా ఉంటాయి వ్యాపారాలు. పైగా వీళ్ళు కూడా పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు. నేను చాలా మాటలు మాట్లాడాను అంబటి రాంబాబు కానీ లేదంటే అనిల్ కుమార్ యాదవ్ కానీ. సరే నేను మాట్లాడేది దానికి మనం మనం కూడా మాట్లాడాం అనుకోండి, అయిపోయింది అది. ఎంతకాలం అలా మభ్య పెడతావు జగన్మోహన్ రెడ్డి, సిగ్గు సెరవు లేకుండా. పదిహేను లక్షల మంది వస్తారా, అందుకు మనం గ్రీన్ మ్యాట్లు వేస్తాం. ఇక్కడ గ్రీన్ మ్యాట్లు వేసేసి ఇది పెద్ద ఎరగదీస్తాం పొడుస్తామని చెప్పి చెప్పుకోవడానికి తప్పితే అందులో ఏం ఉపయోగం లేదు. ఇలాంటి ఇంకా చీప్ ట్రిక్స్ మానేయండి ఇంకా.